రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపల్ పరిధిలో టీఆర్ఎస్ ఆఫీసులో జరగబోయే భువనగిరి లోక్సభ ఎన్నికల విశిష్ట సమావేశానికి ఇబ్రహీంపట్నం అన్ని గ్రామాల కార్యదర్శులు పాల్గొని సమావేశాలు నిర్వహించారు. ఈ ముఖ్య సమావేశానికి మాజీ రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ సత్తు వెంకటరమణారెడ్డి, ఎంపీపీ కురుపేశ్, మండల పార్టీ అధ్యక్షులు చిలకల బొగ్గరాములు, మంగళగిరిపల్లి సొసైటీ చైర్మన్ మహేందర్ రెడ్డితో పాటు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వం, యాభ మల్లేశన్న గారి నాయకత్వం, మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ!
పార్లమెంటు భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా క్యామ మల్లేష్ గారిని పార్టీ అధినేత కేసీఆర్ గారు ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున కార్యకర్తలలో ఒక ఉత్సాహం అనేటటువంటిది వచ్చింది. దానికి అనుగుణంగా నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు అనేటువంటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇబ్రాహీంపట్నం మాజీ శాసనసభ్యులు, జిల్లా భారత రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షులు, ఈ నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాత మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నెల 12వ తారీఖున ఇబ్రాహీంపట్నం అసెంబ్లీ నియోజకవర్గం యొక్క భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని కొరకు సమాయత్తంగా ఈరోజు ఇబ్రాహీంపట్నం మండల పార్టీ కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యవర్గ సమావేశంలో ఏ రకంగా ఈ యొక్క 12వ తారీఖు సమావేశాన్ని విజయవంతం చేయాలి, ఏ రకంగా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల కోసం సమాయత్తం కావాలి, ఏ రకంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలనేటటువంటి విషయాల మీద మేము విస్తృతంగా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. పెద్దలు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి సారథ్యంలో అభ్యర్థి క్యామ మల్లేష్ గారి గెలుపు కోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలనేటటువంటి ఏకాభిప్రాయంతో అందరం కూడా ముందుకు రావడం జరిగింది. 12వ తారీఖు జరిగేటటువంటి సమావేశాన్ని విజయవంతం చేయడంతో పాటు ప్రజల్లోకి విస్తృతంగా పోయి గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా మంచి పనులు జరిగినాయి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా కరువు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా కరెంటు పోయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రజలను మభ్యపెడతా ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పేసి మా యొక్క మండల పార్టీ కార్యవర్గ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలన్నింటిని కూడా ఈరోజు విస్మరించింది అనేటటువంటి విషయాన్ని ప్రజలు గుర్తించింది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. వారు 6 గ్యారంటీల పేరు మీద ఇచ్చినటువంటి 13 హామీలల్లా ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్పిస్తే మిగిలిన ఏ ఒక్కటి కూడా ఈ రోజు వరకు ప్రజలకు చేరలేదు.
కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం 200 యూనిట్లు అన్నారు. మా నియోజకవర్గంలో ఈ రోజు వరకు ఒక్కరికి కూడా 200 యూనిట్లకు కాదు కదా, 2 యూనిట్లకు కూడా ఫ్రీగా కరెంటు వచ్చినటువంటి పాపాన పోలేదు. అదే రకంగా వాళ్ళు ఏదైతే 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నా ఉన్నారో ఒక్కరు కూడా ఈ రోజు వరకు కూడా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అందినటువంటి పరిస్థితి లేదు. అవి మాత్రమే కాకుండా 10,000 రూపాయలు కేసీఆర్ రైతు బంధు ఇస్తే మేము 15,000 ఇస్తామన్నారు. ఆ 10,000 రూపాయలు కూడా ఈరోజు సగం మంది కూడా చక్కగా అందినటువంటి పాపాన పోలేదు. అదే రకంగా రైతు కూలీలకు 12,000 ఇస్తామన్నారు ఏడాదికి, ఒక్క రైతు కూలీ కూడా ఈరోజు వరకు అందలేదు. అదే రకంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తామన్నారు రైతు భరోసా కింద. ఈ రోజు వరకు ఒక్క కౌలు రైతు కూడా ఆ యొక్క 15,000 రూపాయలు అందినటువంటి పాపాన పోలేదు. ఆ రకంగా 1,00,000 రూపాయలు మేము ఏదైతే కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయలు కేసీఆర్ ఇచ్చిండో ఆయన 1,00,116 రూపాయలు ఇచ్చుడైంది. ఆ 1,00,116 రూపాయలతో పాటు మేము తులం బంగారం కల్పిస్తామన్నారు. తులం బంగారం ఏమో కానీ ఈసం బంగారం కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పాపాన్ని ఇప్పటి వరకు పోలేదు. ఆ రకంగా మేము 2,000 రూపాయల పెన్షన్ ఇస్తే వాళ్ళు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఆ ఇచ్చేటటువంటి 2,000 రూపాయల పెన్షన్ కూడా సకాలంగా వాళ్ళు ఇస్తున్నటువంటి పాపాన పోలే. 4,000 రూపాయల పెన్షన్ ఎవరికి రాలే. వికలాంగులకు మేము